నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
స్థానిక పరిణయ ఫంక్షన్ హాల్లో జగ్గంపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, టీడీపీ జిల్లా అధ్యక్షులు జ్యోతుల నవీన్ హాజరయ్యారు. ఈ సందర్భంగా నవీన్ మాట్లాడుతూ సెప్టెంబర్ 1వ తేదీ నుండి ఆడపిల్లల పెళ్లికి జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ 20,000 రూపాయలు ఆర్థిక సహాయం అందిస్తామని, దీనికి ప్రతి మండలంలో 5గురు సభ్యులతో కమిటీని ఏర్పాటు చేసి సెలెక్ట్ చేయడం జరుగుతుందని, 18 సంవత్సరాలు నిండిన ఆడపిల్లలకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, మారిశెట్టి భద్రం, పోతుల మోహన్ రావు, చదరం చంటిబాబు, మంగరౌతు రామకృష్ణ, తోట రవి, పరిమి బాబు, కుంచే రాజా, కొత్త కొండబాబు, అడబాల వెంకటేశ్వరరావు, వీరంరెడ్డి కాశీబాబు, కన్నబాబు, జంపన సీతారామచంద్రవర్మ, కందుల చిట్టిబాబు, మండల ప్రధాన కార్యదర్శులు, సర్పంచులు, ఎంపీటీసీలు, యువత అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మరి మన యువ నాయకులు నవీన్ కుమార్ గారు ఓ పాకం తీసుకోవడం జరిగింది. అసలు మీటింగ్ ఎట్టిన కారణం కూడా నవీన్ కుమార్ గారు మరి ఆ పాకం మనందరికీ తెలియజేయాలి. అదేవిధంగా మన యువ నాయకులు నవీన్ కుమార్ గారు మనందరికీ కూడా మరి చెప్పడం జరుగుతుందని నేను తెలియజేసుకున్నాం.
గ్రామ సర్పంచులు ఎవరైనా ఉన్నా వేదిక మీదకి రావాలి సార్. గ్రామ సర్పంచులు.
వేదిక మీద చాలా అంటే చాలా కష్టపడి ఒక పంచాయతీకో లేకపోతే వార్డ్ మెంబర్ పని నిలబడితే ఎంత కష్టపడి పని చేసుకుంటారో, జ్యోతుల నెహ్రూ అనే వ్యక్తిని మళ్ళీ అసెంబ్లీకి పంపాలనే ఒక దృఢ సంకల్పంతో మీరందరూ పడ్డ కష్టం మేము మరవలేనిది. దాంట్లో భాగంగా ప్రతి ఒక్కరూ కూడా ప్రతి గ్రామంలోని కూడా చాలా హామీలు ఇచ్చారు, చాలా పనులు చేస్తా అన్నారు. వాళ్ళ పరిస్థితులను బట్టి, అక్కడ అవసరాలను బట్టి మీరే ఒక జ్యోతుల నెహ్రూ అయి నేను చేస్తాను అని వాళ్ళని నమ్మబలికించి ఈరోజు నియోజకవర్గం ఏర్పడిన తర్వాత.
52,000 పైచీలకు మెజారిటీ వచ్చిందంటే మీ కష్టం అని చెప్పక తప్పదు సోదరులారా. ఆ హామీలన్నీ కూడా మనం అమలు చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మీరిచ్చిన మాట అయితే జ్యోతుల నెహ్రూ గారు ఇచ్చిన మాట కింద లెక్క కింద ఇచ్చారు కాబట్టి హామీల్ని ఖచ్చితంగా మనం అమలు చేయాల్సిన అవసరం ఉంది. అదే కాదు, కార్యకర్తలు ఉన్నారు, నాయకులు ఉన్నారు. గత 40 ఏళ్లుగా జ్యోతుల నెహ్రూ గారు అడుగులో అడుగేసుకుంటూ నిరంతరం కూడా ఆయన అభివృద్ధికే కృషి చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళని ఏ విధంగా ఆదుకోవాలని ఒక ఆలోచన కూడా రాజకీయంగా తిరిగి ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒకటి ఆశించడం జరుగుతుంది. పదవైనా ఆశించడం జరుగుతుంది, పేరైనా ఆశించడం జరుగుతుంది, సమాజంలో గౌరవం ఆశించడం జరుగుతుంది, లేకపోతే ఆర్థిక పరిపుష్టి చెందాలి అని ఆశించడం జరుగుతుంది. ఏదైనా సరే, ఇది ఏది ఆశించినా సరే అది చేయడానికి నేను సంసిద్ధంగా ఉన్నాను. రాబోయే కాలంలో ఒక ప్రణాళికను రూపొందించుకుని ఈ ఫస్ట్ వీక్ తర్వాత నుంచి ప్రతి మండలంలోని కూడా క్లస్టర్తో మొదలెట్టి 2 రోజులు ఒక్కొక్క మండలం కింద తిరగడం జరుగుతుంది. ముందు గోకవరం ఒక 2 రోజులు తిరిగామంటే గండేపల్లి ఒక 2 రోజులు, తర్వాత జగ్గంపేట ఒక 2 రోజులు, తర్వాత కిర్లంపూడి 2 రోజులు తిరిగి మళ్ళీ గోకవరం నుంచి మొదలెట్టి ప్రతి గ్రామం అయ్యే వరకు కూడా ఒక ప్రోగ్రాం రూపొందించుకుని ఆ ప్రోగ్రాం ద్వారా ప్రతి గ్రామంలోని కూడా మీరు నాకు ఎంత ఇంపార్టెంటో మీకు కూడా మీ కింద స్థాయిలో ఇంకా ఇంపార్టెంట్ కార్యకర్తలు ఉంటారు, కుల పెద్దలు ఉంటారు, లేకపోతే ఊరు పెద్దలు ఉంటారు. వాళ్ళందరినీ కూడా ఒక చోట సమీకరించుకుని ప్రతి గ్రామంలోని 100-150 మంది తక్కువ కాకుండా ఒక మీటింగ్ పెట్టి గ్రామ అవసరాలేంటి, లేకపోతే మీ అవసరాలేంటి అన్నీ కూడా ఒక కార్యాచరణ రూపంలో రూపొందించుకుని రాసుకుని రాబోయే 4-5 సంవత్సరాల్లో ఖచ్చితంగా చేసి తీరిన తర్వాత మళ్ళీ మీ దగ్గరికి ఓటు అడగడానికి వస్తాను అని సభాముఖంగా నేను తెలియజేయడం జరుగుతుంది సోదరులారా. దీంట్లో భాగంగా ఇవన్నీ ఒక ఎత్తు అయితే గతంలో మనం జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ అని ఒకటి పెట్టడం జరిగింది.
ఆ జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ద్వారా స్కూళ్ళకి బెంచెస్ ఇవ్వడం జరిగింది, స్కూల్లో ఫ్యాన్లు వేయించడం జరిగింది, టీచర్స్కి బెంచెస్ ఇవ్వడం జరిగింది, లైట్లు వేయించడం జరిగింది, కొంతమందిని చదివించడం జరిగింది. తద్వారా ఆ జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ద్వారా ఎలక్షన్లో ఒక హామీని ఇవ్వడం జరిగింది. మనం ప్రతి గ్రామంలోని ప్రతి ఇంటిలోని ఏ ఇంట్లో ఆడపిల్ల పెళ్ళైతే ఆడపిల్లకి 20,000 రూపాయలు ఇస్తామని ఒక హామీని ఇవ్వడం జరిగింది సోదరులారా. రేపు 1వ తారీఖుని ఈ నియోజకవర్గ పరిధిలో ఏ 18 ఏళ్ళు నిండిన ఏ ఆడపిల్ల పెళ్ళి అయినా సరే జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ద్వారా 20,000 రూపాయలు ఖచ్చితంగా ఇచ్చి తీరుతామని చెప్తున్నాను సోదరులారా. కానీ ఇక్కడ చిన్న విన్నపం మీ అందరికీ కూడా, ఎందుకు ఈ ఆంక్షలు పెడుతున్నాను అంటే ఇది చదివిన తర్వాత మీకే అర్థమవుతుంది. ఒక్కసారి అందరూ కూడా మనసు పెట్టి వినండి. ఆడపిల్లకి కూడా 18 సంవత్సరాలు ఖచ్చితంగా నిండాలి. లేదు అంటే మైనర్కి మనం ఇవ్వాలనున్నా ఇచ్చినట్టయితే మనము శిక్షార్హులమే, మీరు శిక్షార్హులే సోదరులారా. అందుకని ఖచ్చితంగా 18 సంవత్సరాలు నిండిన వారికి మాత్రమే ఈ అవకాశం ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ 20,000 ఇవ్వడానికి కులం లేదు, మతం లేదు, పార్టీ లేదు. ఎవరు అర్హులైతే వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా ఈ 20,000 ఇవ్వడం జరుగుతుంది. అది కూడా ప్రతి మండలంలోని ఒక 5గురు సభ్యులతో కూడిన కమిటీని వేయడం జరుగుతుంది. ఆ కమిటీ వీళ్ళకి ఇవ్వాలి అని చెప్తే ఖచ్చితంగా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఆశించిన వారు ప్రతి ఒక్కరూ కూడా ఒక్క వారం రోజుల ముందు నోట్ చేసుకోవాలి ఖచ్చితంగా. ఎందుకంటే పెళ్లి ముహూర్తం పెట్టుకున్నాడంటే 10-15 రోజులు తక్కువ కాకుండా పెట్టుకుంటారు ఎవరైనా సరే. అందుకని వారం రోజుల ముందు మాత్రం మన సభ్యుల దగ్గరికి వచ్చి ప్రతి మండలంలోని కూడా దీని బాపతి ఒక ఆఫీస్ పెట్టడం జరుగుతుంది. అక్కడ ఒక ఎంప్లాయ్ ఉండడం జరుగుతుంది. ఆ ఎంప్లాయ్ ద్వారా నమోదు చేసుకున్నట్టయితే మీకు ఆ పెళ్లికి ఆ గ్రామంలో ఊరు పెద్దల ద్వారా, ఆ గ్రామంలో ఉన్న ఊరు పెద్దల ద్వారా ఆ పెళ్లికి వచ్చి ఆ కానుకని ఇవ్వడం జరుగుతుంది సోదరులారా. అలాగే నియోజకవర్గ పరిధిలోని ఆధార్ కార్డులో వివరాలు ఉండాలి. లేకపోతే ఇది ఏం జరుగుతుందంటే మీకు కావాల్సిన వాళ్ళు ఎక్కడో బయట ఉంటే వాళ్ళ పెళ్ళి అవుతుందండి వాళ్ళకి ఇవ్వండి కాదు, నియోజకవర్గ పరిధిలో ఆ తండ్రి వివరాలు ఆ పిల్ల వివరాలు ఇచ్చి ఎక్కడ లోకల్గా నియోజకవర్గ పరిధిలోనే ఉండాలి ఖచ్చితంగానే. ఆ డీటెయిల్స్ అన్నీ ఉన్నప్పుడు వాళ్ళు అర్హులు అవుతారు. ఎంత స్ట్రిక్ట్గా ఎంత ఖచ్చితంగా నేను ఎందుకు చెప్తున్నానంటే 5 సంవత్సరాల్లోని కూడా ఒక 10,000 పెళ్ళిళ్ళకైనా సరే మనం ఇవ్వాలి. 10,000 పెళ్ళిళ్ళకి ఇచ్చినట్టయితే 20 కోట్ల రూపాయలు ఆర్థికంగా అవసరం అవుతుంది. కాబట్టి ఇంత స్ట్రిక్ట్గా నేను చెప్పడం జరుగుతుంది. లేకపోతే ఎవరిని పడితే వాళ్ళు ఇచ్చేయచ్చు, ఏది పడితే ఇచ్చేసేయచ్చు. కానీ ఈ కొన్ని రూల్స్ పెట్టుకుని మనం ఖచ్చితంగా దీన్ని సాధించి తీరుదాం. ఇదే కాదు, హౌసింగ్ ప్రామిస్ చేసి.